ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే అష్ట సప్తతితమ శ్లోకే ప్రవిశామః. అమ్మవారి యొక్క నామాలను అధ్యయనం చేస్తున్న వాళ్లకు సంస్కృత భాష కూడా వస్తుంది, రావాలి. కారణం మనం సంస్కృతంలోనే చెప్తున్నాం కదా, సంఖ్యావాచి గారు సంస్కృతంలో చెప్తున్నాం. అమ్మవారి యొక్క విశేష వైభవాన్ని కూడా మనకు సంస్కృతంలో వినిపించారు వాగ్దేవతలు. ఆ సంస్కృత భాషలోనే హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి చెప్పారు. మనం కూడా ఆ సంస్కృత భాషలో ఉన్న నామాలనే జపిస్తున్నాం, ఆ మంత్రాలనే జపిస్తున్నాం, ఆ నామాలనే పారాయణ చేస్తున్నాం. అంచేత విశేషమైన సంస్కృత భాషా వైభవం కూడా మనకు అధ్యయన కార్యక్రమంలో లభిస్తుంది. పుణ్యం పురుషార్థం. ఇప్పుడు మనం డెబ్భై ఎనిమిదో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేషపాషండ సదాచార ప్రవర్తిక. భక్తిమత్కల్పలతిక పశుపాశ విమోచని సంహృతాశేషపాషండ సదాచార ప్రవర్తిక. చతుష్పది అయం శ్లోకః. భక్తిమత్కల్పలతిక ప్రథమం, పశుపాశ విమోచనే ద్వితీయం, సంహృతాశేషపాషండ తృతీయం, సదాచార ప్రవర్తిక చతుర్థం. నాలుగు పదాలు ఉన్నాయి ఈ శ్లోకంలో. భక్తిమత్ కల్పలతిక, భక్తి మత్ అంటే భక్తి కలిగిన వారు. ఎవరండి? అమ్మవారి అనుగ్రహంతో ఈ పారాయణ చేస్తున్న మనందరం కూడా అమ్మవారి భక్తులమే. మత్ అంటే కలిగిన, భక్తి మత్ భక్తి కలిగిన ఎవరు వాళ్ళు? భక్తులు. భక్తి అంటే ఏమిటి? భజ సేవాయాం. భజ అనే సంస్కృత ధాతువుకి రూపం సేవించుట.
అమ్మవారిని, అమ్మవారి యొక్క శ్రీచక్రాన్ని సేవి పూజించడం, అమ్మవారి యొక్క నామాలను జపించడం, అమ్మవారి యొక్క పూజను చేయటం, ఇవన్నీ కూడా సేవలో సేవలో భాగాలే. అటువంటి విశేషమైన భక్తి తత్వం కలిగినటువంటి వాళ్ళందరికీ అమ్మవారు కల్పలతిక, కల్పలత లాంటి అనుగ్రహాన్ని కల్పిస్తారు. లత అంటే తీగ, వృక్ష అంటే చెట్టు. ఈ లోకంలో ఉన్న మనకు కనిపిస్తుంటాయి ఎన్నో వృక్షాలు, ఎన్నో లతలు, పుష్పలతలు, ఫలవృక్షాలు, పుష్పవృక్షాలు. కానీ దేవలోకంలో ఉన్న వాటిని కల్పవృక్షములు, కల్పలతలు అంటుంటారు. కోరిన కోరికలు తీర్చేవి అవి, ధర్మబద్ధమైన కోరికలు తీరుస్తాయట కల్పవృక్షం, కల్పలతిక. ఇక్కడ అమ్మవారిని కల్పలతికతో పోల్చారు. కారణం, అమ్మవారిని ఎవరైతే శ్రద్ధా శ్రద్ధాభక్తులతో పూజిస్తుంటారో వాళ్ళ యొక్క ధర్మబద్ధమైన కోరికలను తీరుస్తారు కనుక, అనుగ్రహిస్తారు కనుక భక్తిమత్ కల్పలతిక, భక్తితో సేవించే వారికి కల్పలత లాంటి వారు అమ్మవారు. పశుపాశ విమోచనే. పశువులంటే ఎవరండి? జీవులు. పశువులంటే జీవులు. మానవులు ద్విపాద పశువులు, మిగిలినవి చతుష్పాద పశువులు. అందుకని పరమేశ్వరుని పశుపతి అంటారు, పరమశివుణ్ణి పశుపతి, జీవులకు అధిపతి. మరి అమ్మవారు కూడా అంతే కదా. అంతేకాకుండా అమ్మవారిలో ఇంకో విశేషం ఏం చెప్పారు? పశు పాశ విమోచనే. మనకందరికీ అనేక బంధాలు ఉంటున్నాయి. అహంకారం, మమకారం, ఇలాంటి బంధాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలన్నీ కూడా బంధాలే. ఈ బంధాలన్నింటినీ తొలగించేస్తారట అమ్మవారు. జీవులకు ఏర్పడేటటువంటి పాశములను, బంధాలను విమోచన తొలగించేస్తారు కనుక పశుపాశ విమోచని. అమ్మవారిని సేవించినట్లయితే, అమ్మవారి నామాలను జపించినట్లయితే, శ్రీచక్రాన్ని ఆరాధించినట్లయితే, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసినట్లయితే తప్పనిసరిగా అమ్మవారు మన బంధాలని తొలగించేసి బంధ విముక్తిని కలిగిస్తారు, ప్రశాంతమైనటువంటి ఆత్మానందాన్ని కలిగిస్తారు. అటువంటి అమ్మవారు దివ్యశక్తి కలిగిన వారు కనుక పశుపాశ విమోచని. సంహృత అశేష పాషండ, సంహృతాశేష పాషండ, సంహృత అశేష పాషండ. పాషండ అంటే అజ్ఞానం, మూర్ఖత్వం. మనలో మనకు తెలియకుండానే ఒక్కోసారి అజ్ఞానం ప్రవేశిస్తుంది, మూర్ఖత్వం ప్రవేశిస్తుంది. ఏమిటి మూర్ఖత్వం అంటే? తమో గుణం. మనకు మూడు గుణాలు ఉన్నాయి. సత్వం, రజస్, తమ ఇతి గుణా ప్రకృతి సంభవాహ. సత్వగుణం, రజోగుణం, తమోగుణం మనం తీసుకునే ఆహారాల ద్వారా మనకు లభ ప్రవేశిస్తాయి మనలో. సత్వగుణం వాళ్ళు ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు, అందరినీ ప్రశాంతంగా సంతోషంగా ఉండేట్టు చేస్తారు. అది సత్వగుణం. ఋషులు, మహానుభావులు, యోగులు, సాధకులు వీళ్ళందరూ కూడా సత్వగుణ సంపన్నులు. ఇంకా రజోగుణం కోపం, తాపం. పరిపాలకులందరూ రజోగుణం కలిగిన వాళ్ళే. ఆ రజోగుణం లేకపోతే పరిపాలించలేరు. ఆ గుణం ఉండాలి వాళ్ళకు, తప్పదు. అది రజోగుణం. రజోగుణం కలిగిన వాడే రాజు.
ఇంకా మూడవది తమో గుణం. అది అజ్ఞానం, మూర్ఖత్వం. ఏమీ రాదు, ఏమీ తెలీదు, కానీ వచ్చు అనుకుంటాడు, ఎవరిని నమ్మడు, తను చెప్పిందే గొప్ప అనుకుంటాడు. అది తమోగుణం, ఒక భ్రాంతి, తెలుసు అనుకోవడం భ్రాంతి. అలాంటి మూడు గుణాలు ఉన్నాయి. ఈ మూడు గుణాలు కూడా విశేషమైనటువంటి పునర్జన్మ హేతువులు. సత్వగుణ సంపన్నులు యోగులుగా, సాధకులుగా ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత పుణ్యలోకాలకు పెడతారు, అమ్మవారి అనుగ్రహం పొందుతారు. మళ్ళీ భూలోకంలో సాధకులుగా, విద్యాధికులుగా, ధనాధికులుగా ఉన్నతమైన అధికారాలతో జన్మిస్తారు. అదే అమ్మవారి అనుగ్రహం, సత్వగుణ సంపన్నత. రజోగుణం సామాన్య మానవులుగా జన్మిస్తుంటారు, రాజులు కూడా అలాంటి వాళ్ళే. తమోగుణం అవివేకములైన మానవులుగా జన్మ జన్మిస్తుంటారు జన్మిస్తుంటారు మానవేతర జన్మ కూడా పొందుతుంటారు. ఆ తమోగుణ లక్షణం. అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే ఈ తమోగుణం పూర్తిగా పోతుంది, సత్వగుణం అభివృద్ధి పొందుతుంది. అంటే ఏం చెప్పారు? సంహృత అశేష పాషండ. పాషండ మూర్ఖత్వాన్ని అశేష శేషం లేకుండా పూర్తిగా సంహృత తొలగించేస్తారు. అమ్మవారిని ఆరాధించినట్లయితే తమోగుణం అంతా పోతుంది. తమోగుణం పోతే జ్ఞానం అభివృద్ధి పొందుతుంది. తమసో మా జ్యోతిర్గమయ అంటుంటాం కదా. తమసహ అజ్ఞానమనే అంధకారం నుంచి మా నన్ను జ్యోతి జ్ఞానమనే వెలుగులోనికి తీసుకువెళ్ళు తల్లి అని ప్రార్థిస్తాం. అటువంటి తత్వాన్ని ఇక్కడ చెప్పారు. సంహృత అశేష పాషండ, సమస్తములైనటువంటి మూర్ఖత్వ లక్షణాలను, అజ్ఞాన లక్షణాలను తొలగించేసి అమ్మవారి యొక్క అమ్మవారి తన దివ్యానుగ్రహాన్ని మనపై ప్రసరింపజేస్తారు. సంహృత అశేష పాషండ. సదాచార ప్రవర్తిక. ఆచారం రెండు రకాలు, దురాచారం, సదాచారం. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. ఆచారంలోంచి వచ్చిందే ధర్మం, ఆ ధర్మానికి అధిపతి శ్రీ మహావిష్ణువు. అటువంటి విశేషమైన సత్ ఆచార సదాచార, సదాచారాన్ని ప్రవర్తింపజేస్తారు అమ్మవారు. అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరూ సదాచార ప్రవర్తకులే. మనమందరం ఉదయం లేచినప్పటి నుంచి మళ్ళీ నిద్రించే వరకు అమ్మవారి యొక్క నామాలను చదువుతుంటాం. సదాచారమే కదా అది. అది ఎవరిచ్చారు? అమ్మవారు ప్రవర్తింపజేశారు మనకు. అంతే అమ్మవారిని సదాచార ప్రవర్తిక అని స్తుతించారు వశిన్యాది వాగ్దేవతలు. సత్ ఆచార ప్రవర్తిక. ఓం ఐం హ్రీం శ్రీం భక్తి భక్తిమత్కల్పలతికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పశుపాశ విమోచిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంహృతాశేషపాషండాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సదాచార ప్రవర్తికాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.